హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి godhuma ravva upma అండి. పెద్ద రవ్వతో ఈ విధంగా upma చేశారంటే upma అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకునే ప్రాసెస్లో చూపించబోతున్నాను. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఎవరైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ godhuma ravva upma కోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది బాగా కరిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకోవాలి. గోధుమ రవ్వ వేసుకొని ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా సరే రవ్వని కలుపుతూ స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. రవ్వ అనేది మనకి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన రవ్వని మనం పక్కకు తీసుకోవాలి. తర్వాత స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు పోపులు వేసుకోవాలి. upmaకి పోపులు అనేవి కాస్త ఎక్కువగానే పడతాయి. అలాగే రెండు స్పూన్ల వరకు పల్లీలు కూడా వేసుకోవాలి. జీడిపప్పు ఉంటే వేసుకోండి. ఈ విధంగా పోపులు పల్లీలు అనేవి కాస్త ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు వరకు అల్లం తీసుకొని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కల్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ అనేవి మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మనకి upmaకి ఈ విధంగా మెత్తబడితే సరిపోతుంది, బాగా ఫ్రై చేయని అవసరం లేదు. మనకి ఆనియన్స్ అనేవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమోటా, అలాగే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఇంకా బీన్స్ కానీ ఇంకా పచ్చి బఠానీ ఏవైనా ఉన్నా కానీ ఇక్కడే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ వెజిటేబుల్స్ని మనం మెత్తబడే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ని మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి వెజిటేబుల్స్ అనేవి ఈ విధంగా మెత్తబడాలి.
మెత్తబడి అందులో నుండి వచ్చిన వాటర్ అంతా కూడా మనకి ఇంకిపోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పుకి మూడు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే చూసుకొని ఇక్కడే వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి వాటర్ని మనం బాగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ అనేది మనకి ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను వేసుకోవాలి. మనం సుజీ రవ్వను తీసుకుంటే కలుపుతూ వేసుకోవాలి. సుజీ రవ్వ అయితే మనకి ఉండలుగా అయిపోతుంది. ఈ రవ్వ అనేది మనకి ఉండలుగా అవ్వదు. రవ్వ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నుండి నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక నాలుగు నిమిషాల తర్వాత మనకి ఈ విధంగా ఉడుకుతుంది. వాటర్ అనేది కాస్త దగ్గర పడుతూ ఉంటుంది. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనం ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఏమీ కదపకుండా మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూడండి. మనకి ఈ విధంగా upma అనేది ఒక నైంటీ పర్సెంట్ వరకు ఉడుకుతుంది. కాస్త చెమ్మగా వాటర్ ఉంటుంది కదా, ఒకసారి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోనే మరొక మూడు నుండి నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత చూడండి, మనకి వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. అలాగే రవ్వ అంతా బాగా ఉడికిపోయింది. upma రెడీ అయిపోయింది. అంతేనండి. సింపుల్గా ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది.